జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనము ఒక వైదిక కార్యం గురించి తెలుసుకుందాం. వైదిక కార్యం అంటే ఒక యజ్ఞం. పురాణాల్లో మనం చాలా విని ఉంటాం యజ్ఞాల గురించి. అసలు ఆ యజ్ఞం అంటే ఏంది, ఎవరు చేస్తారు, ఎందుకు చేస్తారు అనేది ఈ యొక్క వీడియోలో చూద్దాం. యజ్ఞం అనే పదం సంస్కృతంలో యజ్ అనే ధాతువు నుంచి వచ్చింది. దీని అర్థం పూజించడం, సేవించడం, అర్పించడం. యజ్ఞం అనేది వైదిక సాంప్రదాయాల్లో అత్యంత పవిత్రమైన ధర్మ కార్యక్రమాల్లో ఒకటి. యజ్ఞాలు పురాణాల్లో మనం చూస్తే రాజులు తమ యొక్క రాజ్యాలు బాగుండాలనే ప్రయత్నంతో బ్రాహ్మలతో, ఋషులతో ఈ యొక్క యజ్ఞయాగాదులు చేయించేవాళ్ళు. యజ్ఞం యొక్క ముఖ్య లక్ష్యాలు ఏమిటంటే దేవతల యొక్క పూజ, లోక కళ్యాణార్థం, పాప పరిహారార్థం, ఆధ్యాత్మిక శుద్ధి. యజ్ఞాలు ఎలా జరుగుతాయంటే ఒక దీక్షగా యజ్ఞానికి ముందు వ్రతాలు ఉండడం, ఉపవాసాలు మొదలవుతాయి. అదేవిధంగా మంత్రోచ్చారణ, ఋగ్వేదం, యజుర్వేదం, సామవేద మంత్రాలతో హోమాలు నిర్వహించబడతాయి. తరువాత హోమం, అగ్నికి ఆహుతులు సమర్పించడం, పూర్ణాహుతి, చివరి ఆహుతి దివ్యమైన ద్రవ్యాలు సమర్పించడం, తరువాత ప్రసాద విభజన, పుణ్యప్రసాదాన్ని అందరికీ పంచడం. యజ్ఞం కొరకు ఉపయోగించేటటువంటి పదార్థాలు ఏమిటంటే సమిధలు, అవే వృక్షం యొక్క కాండాలు, తర్వాత నెయ్యి, తొమ్మిది రకాల నవధాన్యాలు, తర్వాత పుష్పాలు, పళ్ళు. పురాణాల ప్రకారం కొన్ని రకాల యజ్ఞాల గురించి మనం తెలుసుకుందాం. మొదటిది అగ్నిహోత్రం. దీని యొక్క ఉద్దేశం నిత్యకర్మ, శుద్ధి, వేదనిష్టి. అదేవిధంగా పుత్రకామేశ్వరి యాగం, ఇది సంతాన ప్రాప్తి కొరకు ఈ యొక్క యజ్ఞాన్ని నిర్వహిస్తారు. తర్వాత రాజసూయ యజ్ఞం, రాజు శక్తి, అధికార ప్రామాణికత గురించి ఈ యొక్క యజ్ఞాన్ని చేస్తారు. అశ్వమేధ యజ్ఞం, సామ్రాజ్య విస్తరణకు, పాప విమోచనానికి ఈ యొక్క యాగాన్ని చేస్తారు. తరువాత రుద్రయాగం, ఇది శివుని యొక్క అనుగ్రహం కోసం చేసే యజ్ఞం. అదేవిధంగా గ్రహశాంతి కోసం చంద్రయాగం, సూర్యయాగం కూడా చేస్తారు. ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో యజ్ఞం యొక్క ప్రయోజనం ఏమిటంటే హోమంలో ఉత్పన్నమయ్యే పొగ వాతావరణాన్ని శుద్ధి చేస్తుంది. ఔషధ సమిధలు ఆరోగ్యానికి ఉపయోగపడతాయి. శబ్ద తరంగాలు, వేద ఉచ్చారణ మనస్సుకు శాంతిని కలిగిస్తాయి. ఇలాంటి మరిన్ని వైదిక విషయాలు తెలుసుకున్నటకు TheVedanthaTV ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ కొట్టండి, ప్రోత్సహించండి. జై శ్రీమన్నారాయణ.